అన్నగారు, ఈ ఊరి పేరేంటి? ఎక్కడ ఉన్నారా ఇప్పుడు మనం? తమ్ముడు, ఈ ఊరి పేరేంటి? అన్న, ఊరి పేరేంటి? Good morning morning good morning అండి. నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే ఆంధ్రాలో ఒక విచిత్రమైన ఊర్లో ఉన్నాం. ఈ విచిత్రమైన ఊరు ఎందుకంటే ఈ ఊరు పేరు ఈ ఊరు పేరేంటి? ఆ ఊరు పక్కన ఇంకొక ఊరు ఉంది. ఆ పక్క ఊరు పేరేంటి? ఏమండి, మేము పిల్లల్ని అట్టుకెళ్ళడానికి వచ్చాం. ఎవరన్నా పిల్లలు ఉన్నారు మీ దగ్గర? అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఊరు పేరేంటి?
పోరా.
ఈ ఊరు పక్కన ఇంకొక ఊరు ఉందంట.
పల్లం.
పల్లం కాకుండానే గూగుల్లో మా ఇంకొక దొరికింది.
కొత్త పాలెం, మిల్లెట్ మొగ, బలిస్తప్ప, రైట్ నెక్స్ట్
మ్యాప్లో చూపించు, వద్దు మ్యాప్లో చూపించు. మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో ఇంకొక ఊరు చూపిస్తుంది.
చూడన్న.
ఏం రాసింది? కొడుతున్నావా? ఎందుకురా ఎలా అలా కొడుతున్నావు రాళ్ళతోనే? ఎలా ఇచ్చారు రాడు? ఇలా ఇచ్చి. మంచోడు, మంచి పిల్లోడు. వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో. అక్కయ్య గారు, మీ ఊర్లో అవసరం లేని పిల్లలు ఎవరైనా ఉన్నారంటే అల్లరి చేసేవాళ్ళంటే ఇచ్చేయండి. సో ఈ ఊరు పరంగా చూసుకున్నట్లయితే ఈ ఊరు ఆంధ్రప్రదేశ్లో ఉందండి. అంతేకాకుండా ఈ ఊరు చాలా చిన్న ఊరు. ఈ ఊర్లో మనకి హాస్పిటల్స్, క్లినిక్స్ అటువంటి ఏముండవు. ఈ ఊర్లో ఆర్ఎంపీలు వస్తారంట. ఈ విలేజ్ పాపులేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్లో టూ థౌజండ్ మంది ఉంటారు. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదండి చూడండి విలేజ్ చాలా పీస్ఫుల్గా ఉంది. తమ్ముడు ఎలా ఉన్నావు? చాలా సీరియస్గా ఉన్నాడు. ఇదిగో ఈడే, ఇందాక నుంచి ఈడనే ఎదుగుతున్నావు.
అన్న మనోడు తీసుకెళ్లాల్సింది నేనే అన్న.
ఈడే కదా. అల్లరి చేస్తున్నారా ఎవరన్నా? పిల్లలు లేరు. ఓకే, పక్కింటి వాళ్ళు ఎవరన్నా అల్లరి చేస్తున్నారా? చెప్పండి, ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి. ఈ అబ్బాయా? ఈ అబ్బాయా? ఆ అబ్బాయి
ఆర్మీలో పెట్టి.
దూరాడు. అమ్మా, ఈడే దొరికాడు. అడుగు, దొరికాడు. అక్కయ్య గారు ఇలా సెంటర్కి వెళ్ళిపోవచ్చా? వెళ్ళిపోవచ్చండి, దారి ఉంది కదా. Thanks అండి. రోడ్డు ఓకే అండి.
ఇటు వెళ్ళొద్దమ్మా, సముద్రంలోకి వెళ్ళిపోతాం. ఇటు ఇటు వెళ్తే
మరి వెళ్ళిపోతావు, ఇదేతావా
ఈత రాదమ్మా నాకు.
మరి ఇంకెందుకు?
అంటే ఈ ఊరు పోరా అన్న ఊరు కదా, పోతున్నాం అనమాట. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళే పోతున్నాం.
అంటే ఎక్కడికైనా పోతున్నాడు ఇది.
కానీ చాలా వెళ్ళిపోతే మీ మనం వచ్చిన రోడ్డుకి వెళ్ళిపో.
ఓకే అమ్మ,
మనం వచ్చింది ఆవిడ మాత్రమే రాలేదు.
మనం మనం పరంపర
హిందీ చూస్తున్నారు ఎవరు. ఇదిగో ఇంకొకటి దొరికాడు లాల్పండు. వీడికి బట్టలు బట్టలు లేవు వీడికి. ఎరా బట్టలు లేరా నీకు? అది ఇటండి. అక్కయ్య గారు వెనక నుంచి వస్తున్నారు, ట్రాక్ చేస్తున్నారు అనమాట. మాకు జీపీఆర్ఎస్ లాగా ట్రాక్ చేస్తున్నారు అనమాట. అక్కయ్య గారు చెప్తున్నారు అటు నుంచి కాదు ఇక్కడి నుంచి అని. ఓకే జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే పోరా అనే ఊరు కదండి, అటు ఇటు పోతున్నాం అనమాట. ఎక్కడ పోతున్నాం మాకే తెలుస్తలేదు, కానీ పోతున్నాం అంతే. అంతేనా?
అంతే అమ్మ.
ఎలా ఉన్నావు? ఇది తాగుదాం రా, దాహం వేసేస్తుంది. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? ఏ ఒకసారి చూపించండి.
చూపిస్తానా?
ఓకే
కూర్చుంటారా?
ఏం పర్లేదు. ఎంత టైం పడుతుందండి ఇదంతా కంప్లీట్ చేయడానికి?
గట్టిగా చేస్తే పదిహేను రోజులు పడుతుంది.
పదిహేను రోజులు. మీరు ఒంటరిగా చేసేస్తారు.
పదిహేను రోజులు లేకపోతే నెల పడుతుంది. ఇవన్నీ తీయాలంటే ఈ ఈ నెల పడుతుంది.
తీయాలంటే నెల పడుతుంది. ఓకే
తీయకుండా అయితే పదిహేను రోజులు.
పదిహేను రోజులు. దీనికి మీరు ఛార్జ్ చేస్తారు, ఎంత డబ్బులు ఛార్జ్ చేస్తారు?
ఇరవై మన కూలితో ఇరవై రెండు వేలు అవుతుంది.
ఇరవై రెండు వేలు.
ఉంటాం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటాం, ఫ్యామిలీ పిల్లలు.
ఎవరెవరు ఉంటారు ఇంత పెద్ద ఇంట్లో? లైక్
ఏరా జనాభా లెక్కలా? పరిశోధన కాదండి, యూట్యూబ్ అండి. మేము మీ ఊరు చూపిస్తున్నాం అనమాట, ఊర్లో ఉన్న అందాలు అన్నీ.
ఓకే, ఏంటి
అది నైస్.
మీ ఊరి పేరు? ఊరి పేరు పోతాలండి, పోతాలండి, పోతాం పోతాం పోతాలండి, పోతాం.
పోరండి. అది మన పెద్దల పూరికలో పెట్టిన పేరు.
పెట్టిన పేరు అనమాట. ఏంటి దానికి కారణం ఏంటి పోరా అని పెట్టారు?
కారణం అంటే అప్పుడు పెద్దలు పెట్టారు.
కాదు ఏదో ఉంటుంటుంది, పూర్తి పేరు ఏదో ఉండుంటది.
పూర్తి పేరే పండి పోర అంటే మధ్యలో వచ్చింది.
పండి పోరా.
పండి పోర అంటే మధ్యలో వచ్చింది.
పంది పోరా, నన్ను
పండి
పండి
పంది పోరా అంటే ఎంత లావు ఉన్నా అంత మాత్రం పంది పోరా అంటారా బాబాయ్ మీరు?
అల్లవాడు నువ్వు ఇప్పుడు
పండి పోరా అనమాట, పంది కాదు పండి.
పక్కన.
ఓకే అండి, thank you అండి. ఇప్పుడు మాట్లాడాం కదండి, ఆయన ఈ ఊరికి పెద్దంట. మాకు వీళ్ళిద్దరు దొరికారు, మాకు విలేజ్ టూర్ ఇస్తున్నారు ఇక్కడ, మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఎలా ఉన్నారండి? మీరేనా షార్ట్ కట్ నుంచి వచ్చారనమాట, మళ్ళీ అటు నుంచి తిరిగి ఇటు నుంచి వచ్చారనమాట. సో మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఇప్పుడు. మీరు ఎక్కడ? అక్కడ మరి ఇటు తీసుకొచ్చేటి, ఇంటి నుంచి దూరం తీసుకొస్తా. ఎలా ఉన్నారండి? బాగుందండి, చాలా చిన్న విలేజ్, చాలా పీస్ఫుల్గా ఉంది, కామ్గా ఉంది. విలేజ్లో చాలా ఫ్రెండ్లీ friendly locals, బోలేడండి కుక్కలు కూడా. ఇది ఎలా అడ్డొస్తే మీరు ఏమంటారు? పోరా అంటారు మీరు. ఓ ఇక్కడ షార్ట్ కట్ అనమాట. షార్ట్ కట్ ఏంటి, ఏముంది ఇక్కడ? ఓ దారి ఉందిటి, అలా చెప్పకుండా అక్కడన్నా అక్కడన్నా ఏంటి అనుకున్నా. ఈడు ఇంకొకడు, ఇదిగో దొరికాడు ఇంకొకడు. ఇందాక నుంచి ఎవరిని ఎత్తుకెళ్ళాలా అనుకున్నాము, ఇటు కొత్తగా దొరికాడు. తమ్ముడు ఎలా ఉన్నావు? సిగ్గుపడుతున్నావు ఏంట్రా? ఎలా గేలం కాస్తున్నాడా? చేపలు దొరికినాయా లేదు ఇంకని? దొరికినాయా? ఏ చూపించు ఒకసారి చూపించి, టప్ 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 అని. ఏంటి దీని పేరేంటి?
కాదు, ఎక్కడ దాకా వెళ్తున్నావు?
మమ్మల్ని డ్రాప్
యానం వెళ్తావా అన్నయ్య? యానం మనోడు మన ఇస్రాయిల్ గారు ఇక్కడ కొంచెం నీరస పడిపోయారు అనమాట. ఎందుకంటే ఫుడ్ లేనిదే మనకి కాళ్ళు నడవనమాట. ఇంట్లో కొంచెం పంచదార ఉంటే తీసుకురా, ఆ పంచదార ఆడికిద్దాం. ఎవరికైనా ఆకలి వేసేటప్పుడు పంచదార పెడతాయంటే ఆకలి కొంచెం సేపు తగ్గుతుందంట, తెలుసా నీకు ఇది? ఎప్పుడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు నేను ఏం చేస్తానంటే నాకు ఆకలి వేసినప్పుడు నేను ఏ చాక్లెట్ లేకపోతే ఏదో స్వీట్ ఐటమ్ తింటాను అనమాట. దానివల్ల ఏమవుతుందంటే at least one to two hours నాకు గ్యాప్ వస్తుంది అనమాట. అంటే ఆ షుగర్ మనకి ఫుడ్ ఆకలి అయినవదు, అంతేకాకుండా మనకి ఆకలి అయినవదు అంతే. ఇంకేంటి తమ్ముడు ఎలా ఉన్నావు? బాగున్నా? ఇల్లు ఎక్కడ? పదండి లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా ఏం చేద్దాం? ఏంటి వంట, ఏంటి కూర, ఏంటి? మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ చెప్పరా? ఈ ఊర్లో పిల్లలు ఎవరన్నా బడికి వెళ్ళకపోతే వాళ్ళు ఏమంటారంటే పోరా బడికి అంటారు అనమాట. అంటే ఇది పోరాలో ఉన్న బడి. తుఫాన్ వచ్చినప్పుడు ఏమంటారు?
బిల్డింగ్ లో.
ఓకే అండి, పూ ఓకే అండి, పోరా అనే ఊరు అయిపోయింది. పోరా అనే ఊరు పక్కనే అనే ఊరు ఉంటుంది. అయితే అక్కడికి మేము వచ్చాము. గూగుల్ మ్యాప్లో చూపిస్తుంది, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ చూపిస్తుంది మేము ఇక్కడికి వచ్చాము. అయితే ఎవడో కావాలని పెట్టాడు అనమాట, ఎందుకంటే పోరా పక్కన పెడితే బాగుంటది కదా, వాళ్ళ క్రియేటివిటీ. సో ఫైనల్గా మేము ఇక్కడికి వచ్చాము. ఎండల్లో పేలిపోతుంది, నీరసం కూడా అయిపోయాము. ఇక్కడ ఏం లేదు, మీరు చూసినట్లయితే ఏముంది ఇక్కడ? లేదు లేదు లేదు, అది ఏం లేదు, కంగారు పడకండి. ఓన్లీ గూగుల్ మ్యాప్లో మాత్రమే. పదండి మనం వేరే ప్లేస్కి వెళ్ళిపోయి పొట్ట పూజ చేద్దాం. అన్నగారు ఎలా ఉన్నారు? ఓకే అండి, పోరాకెళ్ళే దారిలోని ఒక గుడి ఉంది. ఈ గుడి గురించి చూసుకున్నట్లయితే ఈ గుడి ఫోర్త్ సెంచరీ కన్నా పాత గుడి అంట. పదండి మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాం, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది అక్కడ పంతులు గారితో కూడా మాట్లాడదాం. గుడి ఎంత పాత గుడి అండి?
ఇది కాశీ కన్నా ముందు దీని తాలూకు చరిత్ర అక్కడ ఉందట కాశీలో.
ఓకే, కాశీలో.
అవన్నీ తిరిగి చూస్తే నాలుగో శతాబ్దం కన్నా ముందుది ఇది. అప్పుడు ఇది మానవులు పుట్టక ముందు వాళ్ళు ప్రతిష్ఠించింది. తర్వాత తర్వాత మేమే ఇప్పుడు ఈ మధ్యన డెవలప్మెంట్ అయింది కానీ ఇంతకుముందు డెవలప్మెంట్ ఏం లేదు.
ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం? కాట్రేనిపురం అనే ఊర్లో ఉన్నాం. ఈ ఊర్లోని కుల్ఫీ అమ్ముతున్నారు. అలాంటి ఇలాంటి కుల్ఫీ కాదండి, ఎగ్ కుల్ఫీ. అవునండి, నేను మొదటిసారి విన్నాను, ఇప్పుడు మనం ట్రై చేయబోతున్నాము. పదండి మనం వెళ్ళి డిస్కవర్ చేద్దాం. అన్నగారు ఎలా ఉన్నారు? అన్నగారి దగ్గర స్పెషల్ కుల్ఫీ ఎగ్ కుల్ఫీ అంట. మీరు ఎగ్ తీసి అందులో వేస్తారా?
ఆహా, లేదండి. ఈ రెండు పగలగొట్టుకుని ఒక గ్లాసులో వేసుకోవాలి.
ఓకే ఓకే
సెపరేట్ సెపరేట్గా అన్నీ ఒకటేసారి వేయడానికి కావాలి. దీంట్లోకి రెండు పజలు కొట్టుకుని ఇందులో వేసుకోవాలి. మళ్ళీ ఇంకో రెండు తీసుకుని ఇందులో వేసుకోవాలి.
స్టిక్ తీసుకుని ఆ బొక్కలు పెడతారు అంతేనా?
దాంట్లో పెడతారు.
ఏంటి నెమ్మది నెమ్మదిగా లాగిందా అంటే ఆకలి ఆకలి. అదేంటన్నయ్య మిశ్రమం?
జస్ట్ ఆయిల్ జస్ట్ అప్లై చేయడం అంతే.
ఓకే, ఇక్కడ చూసినట్లయితే కుక్ అయిపోతే దానికి అదే బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ కుక్ అవ్వలేనట్లయితే మళ్ళీ లోపలికి తిరిగి వెళ్ళిపోతుంది. చల్లగా ఉందా వేడిగా ఉందా?
హాట్ హాట్గా ఉంది.
సాధారణంగా కుల్ఫీ చల్లగా ఉంటుంది, కానీ మనది ఇక్కడ వేడి వేడిగా ఉంది. ఇక్కడ చూడండి మనకి మసాలా కెచప్ అన్నీ ఉన్నాయి. పదండి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. చేసి చేసుకో. బాగుందండి. మనోడి రియాక్షన్ బాగా టైం పడుతుంది కానీ టేస్ట్ కేక ఉంది అన్న, బాగుంది కేక
బాగుందన్న, నైస్. స్పైసీ స్పైసీగా like semi cook, like total boil కాకుండా హాఫ్ బాయిల్డ్ అనమాట. జిమ్ చేసే వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి it's the better.
టేస్ట్గా ఉంది. ట్రై చేయండి, హెల్తీ కూడా. ఇప్పుడు మీరు అనుకుంటారు మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం వెతుకుతున్నాం అని. మేము ఈ ఊరిలోని ఎక్కడో ఒక ఫేమస్ biryani షాప్ ఉంటుందంట, అది వెతుకుతున్నాము. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? మీ biryani one of the best biryani అంటే ఇక్కడ. పదండి ఈరోజు ట్రై చేద్దాం. అండి ఇప్పుడు మనం వాళ్ళ కిచెన్లోకి వచ్చాము. ఆ కిచెన్లో చూపిస్తాను మీకు. మొగలై ఇది మీ ఫేమస్ అనమాట, వాళ్ళ దమ్ biryani.
రెడీ.
అంటే ఎంతమంది వస్తారు పర్ డే యావరేజ్గా?
ఎవరైతే మాకు ఫ్రైడే తప్ప సండే మండే బాగా ఎక్కువ.
అంటే ఎంతమంది వస్తారు, ఎన్ని కిలోలు వండుతారు ఏమైనా?
మినిమం యాభై కిలోలు, యాభై కిలోలు అవుతాయి.
యాభై కిలోలు ఉంటుంది. ఓకే అండి, మన biryani మన దగ్గరకు వచ్చేసింది. వేడి వేడిగా ఉంది. ఇందులో పీతలు కూడా ఉన్నాయి, పీతలు చికెన్ అన్నీ మిక్స్ అనమాట. ట్రై చేద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటో అని. ఈ biryani పరంగా చూసుకున్నట్లయితే ఈ బిర్యానీని మొఘల్ రాయల్ biryani అంటారు. పదండి మనం ట్రై చేద్దాం ఇప్పుడు. బాగుందండి, నా స్టైల్లో ఉంది. అంటే కారం ఎక్కువ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది. రైస్ కూడా మిక్స్డ్ అండి. ఇందులో రొయ్యలు ఉన్నాయి, చికెన్ ఉంది, పీతలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా జీడిపప్పులు కూడా వేసారండి. ఏంట్రా వేసాను, మొత్తం వేసాను.
కొంచెం
ఇప్పుడు మనం దమ్ biryani ట్రై చేద్దాం. వీళ్ళ దమ్ biryani కూడా చాలా ఫేమస్ అంట. ఇందాక మనం ట్రై చేసింది మొఘల్ రాయల్ biryani, ఇది దమ్ biryani.
దమ్ము ట్రై చేయమన్నారు. దమ్ము రైస్ స్ట్రక్చర్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు ఫ్లేవర్ ట్రై చేద్దాం. సూపర్ ఉంది. అంటే లైక్ లాలాజలాలు ఊరిపోతున్నాయి అనమాట లో లోపల నుంచి. ముద్ద
ఇక్కడికి వచ్చారంటే మీరు కంపల్సరీగా రెండు biryani ట్రై చేయండి, ఎందుకంటే రెండు చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మన షెఫ్ గారికి thanks అనమాట.
ఏంటో అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు?
నన్నే నన్న ఏంటంటే ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో కాటన్ కూడా ఉంది.
నిన్నే.
అమలాపురంలో చాలా బెస్ట్ బిర్యానీస్ దొరుకుతాయి. లైక్ ఒకటని కాదు, different different types of biryanis ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంత టేస్టియస్ట్ biryani దొరుకుతుందంటే షాక్లో ఉన్నాను అన్న. కానీ must must try for the biryani three star restaurant. ఎందుకంటే ఇలాగా కాటన్ కోన్ వచ్చినప్పుడు డెఫినెట్లీ మీరు ట్రై చే ట్రై చేయకుండా వెళ్ళారంటే మీరు మిస్ అయినట్టే.
ఇదిగోండి వీళ్ళిద్దరూ ఓనర్స్ ఈ రెస్టారెంట్కి. మీరు కానీ ఈ ఊరు వచ్చారంటే కంపల్సరీగా వచ్చి ట్రై చేయడం మర్చిపోకండి. Thank you అండి, thank you, శుక్రియా భయ్యా. Okay bye. బాగుందండి ఫుడ్ పరంగా చూసుకున్నట్లయితే చాలా డెలిషియస్గా ఉంది. స్పెషల్లీ రాయల్ మొఘల్ biryani, అది వన్ ఆఫ్ my favourite అని చెప్పుకోవచ్చు. ఆంధ్రాలో చూసుకున్నట్లయితే ఆంధ్రాలో హైదరాబాద్ గురించి చెప్తలేదు. బిర్యానీస్ పరంగా చూసుకున్నట్లయితే ఆంధ్రాలో మీకు చాలా వేరియేషన్స్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్ biryani అది కూడా బాగుంటుంది, టాప్ క్లాస్లో ఉంటుంది. కానీ హైదరాబాద్లో ఏంటంటే ఆ బిర్యానీకి ఒక స్టాండర్డ్ అనమాట. biryani biryani లాగే చేయాలి, అంటే ఆ దమ్ biryani లాగా. కానీ ఆంధ్రాలో అలా కాదు, వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేస్తారనమాట. ప్రతి ప్లేస్లో ప్రతి biryani సెంటర్లో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి అనమాట. వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. కొంతమంది మిక్స్ biryani చేస్తారు, కొంతమంది నార్మల్ biryani చేస్తారు, కొంతమంది ఫ్రై biryani చేస్తారు, కొంతమంది ఎగ్తో చేసిన biryani చేస్తారు. చాలా చాలా రకాలు ఉంటాయి. ఆంధ్రగానే వచ్చారంటే biryani ట్రై చేయడం మర్చిపోకండి. అంతేనండి, ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సెలవా.
Bye bye.